ఖచ్చితంగా దానిని వినే ఆ వైఖరిలోకి వెళ్తాం. వినడానికి ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ప్రత్యామ్నాయము లేనిది నిజముగా శ్రద్ధగా వినేది. ప్రత్యామ్నాయము లేనిది అంటే, ప్రత్యామ్నాయం అంటే ఒక పనిలో ఇంకొక పని లేని దానిని ఏమంటాము? ప్రత్యామ్నాయం లేనిది అని అంటాం. కనుక అక్కడ ఫోన్ కావచ్చు, కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు అనుకో, హలో హలో, నిన్నెవరు చెప్పారు బైబిల్ స్టడీకి వచ్చి ఆ పిల్లోడితో ఆట ఆడుకోమని? ఆ పిల్లోడు మంచి పిల్లోడు, చక్కగా దేవుడు బుడ్డ బిడ్డ పిల్లోడిని తీసుకొచ్చుకున్నారు. ఆ తల్లి ఆ తల్లి నిన్ను ఆట ఆడించమని తీసుకురాలేదు. ఆ తల్లికి దేవుడిచ్చిన బిడ్డను కూడా తీసుకుని చర్చికి రావాలి, నా బిడ్డతో దేవుని సన్నిధిలో గడపాలి, నా బిడ్డతో బైబిల్ పట్టణంలో గడపాలి, నా బిడ్డతో నేను మరి సిస్టర్స్ మీటింగ్లో గడపాలని వాళ్ళు తెచ్చుకుంటే నువ్వు వాక్యం వినకుండా హలో చిచ్చి హలో అంటుంటే దేవుడు చెప్పినారు. అది శ్రద్ధగా వినడము కాదు, ప్రత్యామ్నాయ పద్ధతులు అన్నమాట. అవి మంచివే మంచివే. ఆఫ్టర్ మన వాక్యం విన్న తర్వాత సంఘం నుంచి ఆ సిస్టరు ఆ బ్రదరు వెళ్ళిపోయేటప్పుడు, అంటే ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు బిడ్డను ఎత్తుకోవచ్చు, బిడ్డను ముద్దాడవచ్చు, ప్రేమించవచ్చు, అట్లా ఏదో ఒకటి చేయొచ్చు. కానీ ఇప్పుడు వాక్యం వినే టైంలో అది చేయకూడదు. అలానే కొన్ని సందర్భాలలో ప్రియబిడ్డలారా, ఆత్మీయ విషయాలు కూడా ఆత్మీయ విషయాలు కూడా సెవెన్ ఓ క్లాక్ మీటింగ్ అంటే నేను ఖచ్చితంగా సెవెన్కి స్టార్ట్ చేస్తాను. కనుక మనం దేవుని ఇంటికి ఒక ఒక విలువైన స్వరాన్ని విని అలాగా దానిని అవలంబించటం. కనుక మనం అలా స్టార్ట్ చేసేదానికి ఏదో ఏదన్నా ప్రత్యామ్నాయాలు మనకు వస్తే వెంటనే వాటిని క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, మనం ఏది చేసినా క్రమముగాను, రెండవది మర్యాదగాను చేయాలని చెప్పాడు. కనుక ఒకవేళ ఏడు అని చెప్పి ఏడు ఐదుకి స్టార్ట్ చేసి, ఏడు పదికి స్టార్ట్ చేసి, ఏడు బావుకి స్టార్ట్ చేసి, ఇలాంటివన్నీ కూడా అవి తప్పనిసరిగా శ్రద్ధగా మనము వాటిని అవలంబించటం లేదు. కారణం, శ్రద్ధగా దేవుని మాట వినట్లా. కనుక దేవుని వాక్యం చెప్పేటప్పుడు శ్రద్ధగా వినడం అనేది ఎంతో అవసరం. ప్రత్యామ్నాయ పరిస్థితులు లేకుండా మనం వినాలి. ఆ కాసేపు కొన్ని కొన్నిసార్లు బిజీ వస్తుంది కదండి. ఎక్కడి నుంచి వస్తుంది బిజీ? ఎప్పుడు వచ్చినాయి సెల్ ఫోన్లు? మానవుడు ఆదిలో నుంచి వచ్చినాయి. అవును నిజమే, ఆదిలో కొన్ని రాలేదు, ఇప్పుడు వచ్చినాయి. అంటే ఇప్పుడు వచ్చినాయి అని దేవుని సన్నిధి చెడిపోమనా? దేవుని సన్నిధి నుంచి వెళ్ళిపోమనా? అవును ఇప్పుడు ఫోన్ వచ్చిందని చెప్పి మధ్యలో లేచిపోమనా? ఇప్పుడు ఫోన్ వచ్చిందని చెప్పి, ఇప్పుడు ప్రత్యామ్నాయాలు వచ్చినాయి అని చెప్పి మనం దేవుని వాక్యమును దేవుని సన్నిధిని మనము ఆఫ్గా అనుభవించమనా? కానీ కాదు. కొంచెం లోతుగా మనం ఆలోచన చేస్తే శ్రద్ధగా మనము వినడం అనేది ఎంత మేలు. ఇప్పుడు చదువుదాం, ఒకటో వచనం కంటిన్యూ చేయండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన యెడల, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నిన్న అందరికంటే సమస్త జనముల కంటే, అంటే నువ్వు పై స్థానములో ఉంటావు. నీ శ్రద్ధగా దేవుని మాట శ్రద్ధగా వినే సా ఆ సందర్భానికి మనం ఆధారం చేసుకుంటే నువ్వు అన్ని పరిస్థితులలో పైవాడవే. ఇంకొక మాట ఏమంటాడు తెలిసిన? పైవాడవే కానీ కింది వాడవు కావు అని చెప్తాడు. ఇక్కడ ఆ మాట చూడండి, పద్నాలుగో వచనానికి రండి, అంతా వద్దండి, కిందకి రండి. వినిన వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవగా ఉందువు గాని కిందివాడవగా ఉండవు. కనుక రెండవది శ్రద్ధగా వినటం అనేది అది దేవుడు మనకి ప్రత్యామ్నాయము లేకుండా ఏ దాని టైంలో నేను ఎన్నోసార్లు దేవుని వాక్యం మందిరంలోకి వెళ్ళి వింటూ ఎన్నో ఆలోచనలోకి వెళ్ళినప్పుడు వెంటనే దైవజనుడు ఏం చెప్పాడా, అయ్యో వేరే పరధ్యానంలోకి ఎందుకు పోయినానా, ఇప్పుడు ఆయన ఏదో చెప్పాడు. ఆ రోజులలో ఇట్లా రికార్డింగ్ లేదు, ఇలాగా మనం ఇలా లైవ్లో వినటం లేదు, మళ్ళీ తిరిగి వినాలంటే ఎవ్వరూ ఎవ్వరూ చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఏం చెప్పాడు ఇప్పుడు రిఫరెన్స్ అంటే, ఇప్పుడు రిఫరెన్సా నువ్వు రాయలేదా, నా ఇంక చూస్తుంది నేను రాయలేదంటే, అంటే నా నేనే ఒక బుద్ధిహీనుడు అయిపోతే ఏదో పరధ్యానంలో పడిపోయి నా పక్క ఆయన నాలో వెతుకుతున్నాడు రిఫరెన్స్, నేను ఆయన అడుగుదామనే లోపు నాలో వెతుకుతుంటే నేనే బుద్ధిహీనుడిని అయిపోతున్నాను. పరధ్యానంలోకి వెళ్ళడం ద్వారా కూడా శ్రద్ధగా దేవుని మాట విన్నాం. కనుక అలాగా ఉన్నత స్థానంలో దేశం యొక్క నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతాను అని చెప్పాడు. ప్రభు దినమున ఏమని చెప్పాడు దేవుడు? మనోహరమైనదని ఘనమైనదని నువ్వు ఘనముగా ఆచరించు, నువ్వు దేశం యొక్క ఉన్నత స్థలాల్లో ఉంటావు. అప్పుడు మనకి టెన్ ఓ క్లాక్ వర్షిప్ ఎన్నింటికి వస్తున్నాం? మనోహరమైనదని ఘనమైనదని దాన్ని ఘనముగా ఆచరించటమే బ్రదర్. ఇది టెన్ థర్టీకి వస్తున్నా. ఎంతండి? అది కాదండి, మనోహరమైంది ఘనమైంది ఘనముగా ఆచ అదేనండి టెన్ థర్టీకి వస్తున్నాం. అది అదే మేము మనోహరమైనదిగా ఎంచుకోవడము, అదే మేము ఘనమైనదిగా ఎంచుకోవడము. ఇంకొకళ్ళు పదకొండింటికి వస్తారు. ఏంటి బ్రదర్ ఈ అదే అదే గ్రేట్ బ్రదర్ ఈ టైం రావడం మేము అదే గొప్ప విషయం చెప్పాలంటే. అసలు ఇక నువ్వు వచ్చిన కానీ ఆ టయానికి వస్తున్నాం మేము, నువ్వు రాకముందు అయితే అసలు ఆ టయానికి కూడా రాము మేము. ఇంకా కొంతమంది అసలు ఖచ్చితంగా రెండో మెసేజ్కే వస్తారు. కనుక ఎంతమంది ఎన్ని రకాలుగా చేస్తున్నా వస్తున్నా పోతున్నా మనం అలా చేస్తే దేశం యొక్క ఉన్నత స్థలాల్లో మనము ఉండం. ఎక్కడుంటాం మరి? కింది స్థలాల్లో ఉండే పరిస్థితి. మేము ఇప్పుడు ఎక్కడున్నాం చెప్పండి? దేవుడు ఎక్కడున్నాడో అక్కడున్నాం. ఇంతకన్నా ఉన్నత స్థలం ఉన్నదా? దేవుడు ఎక్కడున్నాడండి? దేవుడు యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. ఆయన దాసుడు, నేను ఎక్కడ ఉందునో నా సేవ.